బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
వేసవి తాపానికి ప్రజలు బలి కాకుండా సాసా కార్యక్రమం ద్వారా రక్షణ కల్పించడం జరుగుతుందని అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బాట జంగాలపాలెం గ్రామంలో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి మూడో శనివారం అన్ని గ్రామ పంచాయతీల్లో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామాల్లో ప్రజలు వేసవి ఉష్ణోగ్రతలను తట్టుకునేందుకు ప్రతి ఇంటి ముందు చెట్లు నాటే కార్యక్రమాన్ని, అలాగే నీటిని నిల్వ చేసేందుకు ఇంకుడు గుంటలను ఏర్పాటు చేయడం, సన్నని వస్త్రాలు ధరించి తలకు టోపీలు ధరించాలన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో గల జనసంచార కూడల్లో చలివేంద్ర కేంద్రాలను ఏర్పాటు చేయడం లాంటి కార్యక్రమాలను ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. అంతకుముందు కలెక్టర్ బాటజంగాలపాలెంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని, పశువుల కోసం ఏర్పాటు చేసిన నీటి నిల్వ తొట్టెలను, వర్మీ కంపోస్ట్ షెడ్లను పరిశీలించారు. క్యాన్సర్ ఆసుపత్రి ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో deputy CEO Raj Kumar, Swachh Bharat mission జిల్లా కోఆర్డినేటర్ నాగలక్ష్మి, డిపిఓ శిరీషారాణి, ప్రత్యేక అధికారి రమామణి, ఎంపీడీఓ పద్మజ, తహసీల్దార్ చిన్ని.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ కింద మన బాట జంగాలపాలెం మండల విలేజ్లో బీట్ the heat ఆ థీమ్ మీద కొన్ని కార్యక్రమాలు మొదలు పెట్టాము. చలివేంద్రం పెట్టాము, షేడ్స్ పెట్టాము. ఈ సన్ రిలేటెడ్ ఏదైనా ఇష్యూస్ వస్తాయి కదా బాడీస్లో, సన్ స్ట్రోక్ కానీ, డయేరియాస్ కానీ, ఫీవర్స్ కానీ, దానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏమేం చేస్తే ఇది అన్నీ అవాయిడ్ చేయొచ్చు. కానీ ఇన్ కేస్ ఇది అన్నీ చేసిన తర్వాత కూడా ఏదైనా సిమ్టమ్స్ వస్తే అది ఏ రిలేటెడ్గా రావచ్చు, అది ఇమ్మీడియట్గా డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి, ఓఆర్ఎస్ తాగాలి అన్న దాని మీద కూడా ఒక మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాంతో పాటు మనం అంటే భూమి సరదాగా వేడి అయ్యి పోతుంది కదా, అది తగ్గించాలంటే మొక్కలు పెంచాలి. సో అది దానికోసం ఒక మంచి ప్రోగ్రామ్ ఇక్కడ NREGS team with panchayat officers, MPDOs, MRO, CEOs అందరూ కలిసి ఒక మంచి కార్యక్రమం పెట్టారు. మన ఎయిమ్ ఏంటంటే, ఒకటి హీట్ అనేది న్యాచురల్, మనందరికీ తెలిసినదే. మే, జూన్, టిల్ మాన్సూన్ సెట్ అవుతున్న దాకా బాగా వేడి ఉంటుంది. కొన్ని ప్రికాషన్స్, చిన్న చిన్న ప్రికాషన్స్ ఏంటంటే క్యాప్ వేసుకోవడం, మంచిగా వాటర్ తాగడం, షేడ్లో ఉండడం, ఎక్కువ ఇలాంటి పీక్ టైంలో బయట తిరగకుండా ఉండడం, ఇలాంటి చిన్న చిన్న ప్రికాషన్స్ మనం తీసుకోగలిగితే ఈ సన్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ని మనం హ్యాండిల్ చేయగలుగుతాం ఒకటి. రెండవది, అలాంటి చిన్న ఒక డయేరియా కానీ, ఒక వామిటింగ్ కానీ అలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేస్తే సన్ స్ట్రోక్ రిలేటెడ్ ఇష్యూస్ వలన వచ్చే డెత్స్ని మనం అవాయిడ్ చేయొచ్చు. మూడవది, అంటే ఈ ఎర్త్ని మనం ఇంకా